అన్న అందరికీ నమస్తే. మళ్ళీ ఎందుకు వచ్చినామంటే ఈ మక్క పురుగు కొంతమంది లాంగ్ వీడియో ఏంది అన్న, మాకు అందులో కనిపిస్తలేవు, అందుకే కొంచెం షార్ట్ చేసి పెట్టంటే కొంచెం 4, 5, 6 నిమిషాలు, 6 నిమిషాలు పెడుతున్నాయి వీడియో మొత్తం చూడండి. అందులో మంచిగా పూర్తిగా కనిపిస్తలేవంట ఎందుకో పురుగులు. ఇలా అయితే క్లారిటీ కనిపిస్తున్నాయి అని చెప్పేసి ఇవి పెట్టాల్సి వచ్చిందన్న.
కనిపిస్తుంది అనుకుంటా.
చూసి షేర్, లైక్ కంపల్సరీ కొట్టండి. ఇట్లాంటి రైతులకు ఉపయోగపడుతుంది. లైక్ కొడితే ఏమంటే ఇట్లాంటి మక్కున్న వాళ్ళకి మరి కొందరికి వెళ్తుంది అనమాట. కొంచెం యూజ్ అవుతుందని ఈ వీడియో పెట్టడానికి ఉద్దేశం అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి అన్న. ప్లీజ్ షేర్, కామెంట్ కంపల్సరీ చేయండి.
దా మా దా బుజ్జి తల్లి.
ఇంట్లో చూపిస్తే ఇప్పుడు ఎట్లా వస్తుంది చూడండి. ఒక్కటి పర్ గమ్మున వెళ్తూ వస్తుంది, దిమ్మ తిరిగిపోతుంది. ఏం పాడు దానికి ఆడెక్కైనట్టుంది. కోటర్లో ఆడెక్కైతే గిమ్మాట చూడు, అట్లా గిమ్మంటట్టుంది దీనికి. అంత పవర్ఫుల్ మందు ఉన్నది ఇది. దీనిలో ఏమంటే గుళికలు షాంపులేసి కొడుతూ పోస్తున్నాం. ఒక్క నిమిషంలో వచ్చేస్తున్నాయి. మొత్తం చూస్తా, ఎట్లా ఎట్లా వస్తాయో చూస్తా, క్లియర్గా చూస్తా. పెద్దగా ఉన్నది కాబట్టి కనిపించలే. ఒక్కోదాన్ని నెంకి నెంకి పోయాల్సి వస్తుంది. పురుగు, పురుగు, పురుగు. రక్తం తాగినట్టు తాగుతున్నాయి ఇవి. నాలుగు సార్లు మందు కొట్టినా, కొట్టినప్పుడల్లా 10 10 వేల మందు, నాలుగు సార్లు 40,000. ఇంకేం వస్తాయి ఇంట్లో? లాగోలేదు, పీగోలే. ఈ పనికి మాలిన పని అన్నీ మాకు ఎందుకు చూపిస్తున్నారు అంటే, కొందరు ఉంటారు కదా అన్న, మొక్క తోట పెట్టుకున్న వాళ్ళు, మాసంటోళ్ళు, తెలియని వాళ్ళు చూసి ఇలాంటివి చేస్తారని ఇగో పెడుతున్నా అనమాట. ఒక్కటి రెండు పెడితే మీరు ఇట్లా చంపేస్తారని చెప్పేసి, అంటే వాటికి ఇట్లా తీసి కొట్టేసి వేరే పెడితేమని అందుకే అందరికీ క్లియర్గా చూపిస్తున్నా. ఎట్లా వస్తున్నాయి చూసుకోవచ్చు. దిమ్మ గిమ్మ వెళ్తూ వస్తున్నాయి. ఇంకా చూడండి, చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు. కోయారే కోయ. దిక్కున చచ్చిపోతుంది ఇప్పుడు ఇక. ఎన్ని వస్తాయో, ఇందులో ఎన్ని వచ్చాయో అన్ని చచ్చిపోయిందా గీన ఉందా జరా. ఈ అమ్మ. రండి బిడ్డ, రండి. వెళ్తా చూడు ఇప్పుడు. రన్నింగ్ ఎవరు ఫస్ట్ వెళ్తూ వచ్చినట్లు వస్తుంది. రన్నింగ్ ఫోటో పెట్టినట్లు. అగ్గ చూడు, వస్తుంది ఒకటి. కనిపిస్తుంది అనుకుంటా. ఓ, బడా బడా హై. దా బిడ్డ, దా. బుజ్జి రా బిడ్డ. ఇక్కడ దాటంగా రాకొచ్చింది. ఇప్పుడు వస్తుంది చూడండి. మొత్తుకున్న వస్తుంది. దా మా దా బుజ్జి తల్లి. ఉడిసింది అనుకుంటా. ఇంకా బతుకున్నది. గీలా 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 కొట్టుకుంటుంది బిడ్డ. సావే సావు. ఎన్ని రోజుల నుంచి ఈ ఆటలు, ఈ ఆటలు ఇక మా దగ్గర సాగవు.
చూసుకోవచ్చు ఎంత దొడ్డుగా ఉందో. అమ్మ, చచ్చిపోయింది. సగం చేను అయితే అయిపోయింది, ఇంకొక సగం చేను ఉన్నది. ఇప్పటికి ఒక 500-600 పురుగులను బయటికి రావచ్చు, చచ్చిపోవచ్చు అవి. మక్క చేనులో మీ దగ్గర బి మక్క తోట ఉంటే ఇట్లయితే పడేసండి, జబ్బర చచ్చిపోతున్నాయి. ఒకటే ఒక 5 నిమిషాలలో ఖతం, బయటపడి చచ్చిపోతున్నాయి. చూపిస్తున్నా కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తా. చేను నిండా కొన్ని తొందరగా వచ్చేటి, మంచి క్లియర్గా వచ్చేటి చూపిస్తా. దా, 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 దా. ఒకటి వస్తుంది చూడండి ఇప్పుడు. Come on, come on, come on, come on, first prize నీకే. కమాన్, కమాన్. వస్తుంది చూడండి, ఇగో వచ్చింది బిటియా. Come on, come on, why are waiting that side? దా బిడ్డ, దా బుజ్జి. ఇగ్గో చూడు వచ్చింది ఇగో. రివర్స్ గేర్లో వెళ్తూ వచ్చింది. ఆడైనట్టుంది దీనికి, బాగా ఆడైంది. కిక్ ఒకటే పరెక్కింది, చచ్చిపోతుంది ఇక. కొట్టుకుంటూ చూసుకోవచ్చు ఇగో. అమ్మ, ఇన్ని రోజులు మా పానం తిన్నా, ఇప్పుడు దొరికింది దీనికి ట్రీట్మెంట్. చావు, నీ అమ్మ, చచ్చిపోతుంది చూడొచ్చు. మళ్ళీ ఒకటి. Come on, come on, come on. వస్తుంది చూడండి ఇప్పుడు ఇక. దిమ్మ తిరిగిపోతుంది దానికి ఇప్పుడు. కమాన్ బుజ్జి, కిధర్ హై తూ? అందులో చచ్చిపోతుంది ఇరకబడి. ఇక అందులో చచ్చిపోయినట్టుంది ఫ్రెండ్స్. అలా.